సంక్రాంతి శుభాకాంక్షలు. మంచి మనసున్న మా ప్రీతమ నాయకులు ఉదయగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు జలదంకి మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అన్నవరం గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. దామెర్ల దేవదాసు, మాజీ ఉత్తమ సర్పంచ్, వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ జిల్లా జనరల్ సెక్రటరీ, అన్నవరం గ్రామ సచివాలయం కన్వీనర్, జలదంకి మండలం. సంక్రాంతి శుభా శుభాకాంక్షలు ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, చోడవరం గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. వల్లంరెడ్డి సుబ్బమ్మ, సర్పంచ్, చోడవరం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం. వల్లంరెడ్డి నరసారెడ్డి, సచివాలయ కన్వీనర్, చోడవరం గ్రామ పంచాయతీ, జలదంకి మండలం.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
సంక్రాంతి శుభా సంక్రాంతి శుభాకాంక్షలు మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, మా ప్రీతమ నాయకులు ఉదయగిరి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మరియు జలదంకి మండల ప్రజలకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. పాలవల్లి మాలకొండారెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్, జలదంకి మండలం. అంటే సిరి సంపదలు ఇంటికి వచ్చిన ఆనందంతో జరుపుకునే పండుగ. కానీ కాలం మారింది. మారుతున్న వాతావరణ పరిస్థితులు రైతన్నకు నిత్యం ప్రతికూలంగా మారుతున్నాయి. ఈ ఏడాది అదునుకు వర్షాలు కురవక కాడి కింద పడేసే సమయంలో వర్షాలు కురిశాయి. అదును దాటిందని సాగులో ఇబ్బందులు పడతారని అధికారులు హెచ్చరిస్తున్నా వ్యవసాయంపై మక్కువ చావని అన్నదాతలు మొక్కవోని దీక్షతో సాగు చేపట్టారు. సంక్రాంతికి వరి నాట్లు వేస్తూనే ఉన్నారు. జిల్లాలో వరి సాగుకు జలదంకి మండలానికి ప్రత్యేక స్థానముంది. చినక్రాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, చెరువులు, సోమశిల కావలి కాలువ కింద మొత్తం ఇరవై ఐదు వేల ఎకరాల్లో వరి పంట పండిస్తారు. సంక్రాంతికి పంట కరుకు మీద ఉండాల్సిందే. కాని ఇప్పటి వరకు తొమ్మిది వేల ఎకరాల్లో సాగు చేశారు. సోమశిల కావలి కాలువకు మూడు టీఎంసీల నీళ్లు కేటాయించడంతో ఆ భరోసాతో ఇంకా రైతులు వరి నాట్లు వేస్తూనే ఉన్నారు.